హాయ్ అండి, welcome to Vaibhav Ram videos. ఈరోజు నేను రుచికరమైన ఆగాకరకాయ టమాటా కూర ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఆగాకరకాయ కూరకి ఆగాకరకాయల్ని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని వీటిని కట్ చేస్తున్నాను. ఇలా పైన కాడల్ని కింద కూడా అడుగు భాగంలోని కట్ చేసుకోవాలి. రెండు వైపులా పైన కింద కట్ చేసుకొని ఇలా మధ్యకి కట్ చేసుకొని నిలువుగా ఉన్న వాటిని 2-3 ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇది ఫ్రై అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదే ఈ ఇగురు కర్రీకి అయితే మాత్రం ఇలాగా 3-4 ముక్కలుగా కట్ చేసుకుంటే పెద్ద పెద్దవిగా సరిపోతుంది. ఇలా చూడండి, కింద పైన ఇలా కట్ చేసుకోవాలి అన్నింటినీ కూడా. గింజలు కూడా నేను తీసేస్తున్నాను. గింజలు చిన్నవిగా ఉన్నవైతే నేను తీయటం లేదు. మరీ పెద్దగా పండిపోయిన గింజలు అయితే నేను సపరేట్ చేస్తున్నాను. గింజలు ఉండటం వల్ల పళ్ళలోనే ఇరుక్కుంటాయి అవి తినేటప్పుడు. అందుకని వాటిని తీసేసి వండుకుంటే మనకి బాగుంటుంది. ఇలా అయితే అన్ని ఆగాకరకాయల్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను, బౌల్లోకి వేసుకున్నాను. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకున్నాను నేను. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను పెద్దవి. కారం ఎక్కువ తినేవాళ్ళు మరొక 2 వేసుకోండి. కారం తక్కువ తినేవాళ్ళు అయితే 2 సరిపోతాయి. కూర క్వాంటిటీ బట్టి మనము పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులు అనేవి వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆవాలు, కొద్దిగా ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేపుతున్నాను.
ఇవన్నీ కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలను తీసుకున్నాను. ఒకటి పెద్దది, ఒకటి కొద్దిగా చిన్న టమాటాని తీసుకొని 2 ముక్కలుగా, అన్ని ముక్కలు ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 2 టమాటాలని కట్ చేసి వేసాను. ఆనియన్స్ వేగిన తర్వాత టమాటాలను వేసుకొని వేయించుకోవాలి. మూతను పెట్టుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. టమాటాలు వేగిపోయిన తర్వాత మగ్గిపోయి బాగా వేగుతాయి. తర్వాత అయితే మనం కట్ చేసుకున్న అగాకరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగాను మీడియంలోని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే పసుపు వేస్తున్నాను. టేస్ట్కి సరిపోయినంత కారం వేసాను. గరం మసాలా పౌడర్ వేసుకోవాలి కొద్దిగా. కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. రుచికి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూతను పెట్టుకోవాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని లో టు మీడియంలోని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్గా ఉంటుంది. కూర అంతా దగ్గర పడి ఉడికిపోయింది. ఎంతో రుచికరమైన ఆగాకరకాయ కూర రెడీ అయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.